నమస్కారం తిలక్ నగర్ పోలీస్ స్టేషన్ సమయం ఉదయం పది గంటలు ఓ యువతి పరుగున పోలీస్ స్టేషన్కి వచ్చింది ఇన్స్పెక్టర్ నారాయణరావు తలెత్తి ఆ అందమైన యువతి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు ఆ యువతి కళ్ళెత్తుకుంటూ ఓ ఫోటో తీసి అతడికి అందించింది అది ఆ యువతి పెళ్లినాటి ఫోటో కూర్చోమన్నట్టు చేతితో సైగ చేశాడు ఇన్స్పెక్టర్ మీ సమస్య ఏంటో చెప్పండి అన్నాడు నా పేరు వీణ నా భర్త పేరు వీరేంద్ర పాలం కాలనీలో మాకు వీరేంద్ర లాటరీ కార్నర్ అనే షాప్ ఉంది నా భర్త రెండు రోజుల క్రితం ఇంటి నుంచి సైకిల్ మీద షాప్కి వెళ్ళాడు ఇంకా ఇంటికి తిరిగి రానేలేదు నేను వెళ్ళి చూస్తే అసలు షాప్కి వెళ్ళలేదట ఏదైనా అర్జెంట్ పని మీద ఊరెళ్ళారనుకున్నాను కానీ ఇప్పటి వరకు కనీసం ఫోన్ కూడా చేయలేదు అందుకే మీ దగ్గరకు వచ్చాను అంది వీణ వెక్కి వెక్కి ఏడుస్తూ ఆయనకు శత్రువులు ఉన్నారా లేరన్నట్టు వీణ తలూపింది మరి చెడు అలవాట్లు అసలేమీ లేవండి అందామె స్వరంతో ఆమె నుంచి మరికొన్ని వివరాలు రాబట్టి రిపోర్ట్ రాసుకుని ఆమెను పంపేశాడు ఇన్స్పెక్టర్ ఈ కేసును సబ్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్కి అప్పగించాడు ఇన్స్పెక్టర్ నారాయణరావు సబ్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్ వెంటనే పాలం కాలనీలోని వీరేంద్ర లాటరీ కార్నర్కి వెళ్ళి చుట్టుపక్కల ఆరా తీశాడు అతను రెండు రోజుల క్రితం తన దుకాణం తెరిచాడు రాత్రి తొమ్మిది వరకు దుకాణంలోనే ఉన్నాడు వీరేంద్ర ఉదయం తన షాప్కు వెళ్ళలేదని తెలిసిందని రాత్రి ఇంటికి తిరిగి రాలేదని నివేదికలో వీణ పేర్కొన్న విషయం గుర్తొచ్చింది అనిల్ కుమార్కు అంటే వీణ వద్దం చెబుతోందని సందేహించాడు వెంటనే వీరేంద్ర ఇంటి చుట్టుపక్కల వారిని ఎంక్వైరీ చేశాడు ఆ దర్యాప్తులో అనిల్ కుమార్కు విలువైన సమాచారం లభించింది అనిల్ కుమార్ ఇన్స్పెక్టర్ నారాయణరావుతో చర్చించాడు అనిల్ కుమార్ చెప్పింది విన్న నారాయణరావు వెంటనే వీణను పోలీస్ స్టేషన్కి తీసుకురమ్మని ఆదేశించాడు అతడు వెంటనే ఆమె పోలీస్ స్టేషన్లో నిలబెట్టాడు పోలీస్ స్టేషన్లో వాతావరణం చూసి భయపడిపోయింది వీణ పోలీస్ ప్రశ్న దాటికి బెరకుతనం గిల్టీ ఫీలింగ్ తట్టుకోలేక జరిగిందంతా చెప్పేసింది రాజస్థాన్లోని హనుమాన్ నగర్ నుంచి బ్రతం తెరువు కోసం వచ్చారు వీళ్ళు పాలెం కాలనీలో లాటరీ టికెట్ల మీద దుకాణం పెట్టుకున్నాడు వీరేంద్ర ఓ రోజు అనుకోకుండా అతనికి రాజను యాదవ్ దారిపడ్డాడు యాదవ్ కూడా వీరేంద్ర ఊరివాడే చాలా కాలం క్రితం ఉద్యోగరీత్యా ఢిల్లీకి వచ్చేసాడు ఒకే ఊరు వాళ్ళు కావడంతో వారి మధ్య పాత స్నేహం గట్టిబడింది రాజన్ జనకపూర్లో ఉండేవాడు కొద్ది కాలానికే వీరేంద్ర లాటరీ వ్యాపారం బాగా పుంజుకుంది బాగా సంపాదించడం ప్రారంభించాడు దాంతో తిలక్నగర్లో ఓ ఇల్లు అద్దెకి తీసుకుని భార్య వీణను కాపురాన్ని తీసుకొచ్చాడు రాజన్ను ఓ రోజు తన ఇంటికి భోజనానికి పిలిచాడు వీరేంద్ర మొదటిసారి వీణను చూసి రాజన్ ఆశ్చర్యపోయాడు మిత్రుడి భార్యం తన్నంగా ఉంటుందని అతను అస్సలు ఊహించలేదు మిసమిసలాడే మేని ఛాయతో టీచర్కి తన బొమ్మలా ఉన్న వేణును కళ్ళార్పకుండా చూస్తుండిపోయాడు రోజులు గడిచినా ఆమెను మర్చిపోలేకపోయాడు రాజన్ తరచుగా వీరేంద్ర ఇంటికి వెళ్ళేవాడు మెల్లిగా ఆమెతో చనువు పెంచుకున్నాడు ఓ రోజు వీరేంద్ర షాప్లో ఉండగా కావాలని ఇంటికి వెళ్ళాడు ప్రియమైన బాబీకి నమస్కారం అంటూ నాటకీయంగా మాట్లాడుతూ ఇంట్లోకి వెళ్ళాడు కానీ ఆ సమయంలో వచ్చిన రాజన్న చూసి వీణ ఒక క్షణం కంగారు పడింది కానీ అంతలోనే తేరుకొని ఆయన లేరు అంది సంకోచంగా ఆమె మాటలు నిలబడినట్టుగానే మాటలు కలిపాడు రాజన్ వదిన గారు ఒంటరిగా ఛాయ్ తాగుతున్నట్టున్నారు మీ చేతితో చేసిన అమృతం మాకు కూడా కాస్త ఇవ్వండి అన్నాడు ఇక తప్పలేదు ఆమెకు వీణ ఛాయ్ చేసి తెచ్చింది రాజన్ ఆమెకు తమ ఆఫీస్ విషయాలు చెబుతూ రకరకాల జోకులు చెప్పి నవ్వించాడు అరగంట గడిచేసరికి తమ మధ్య భర్తలేడన్న విషయం మర్చిపోయింది వీణ రాజంతో సరదాగా కబుర్లు చెప్పసాగింది గంట తర్వాత రాజన్ వెళ్ళిపోయాడు మర్నాడు వీణ ఛాయ్ తాగే సమయానికి మళ్ళీ గుమ్మల్లో ప్రత్యక్షమయ్యాడు రాజన్ నమస్తే బాబీ మళ్ళీ మీరు ఒక్కరే ఛాయ్ తాగుతున్నట్టున్నారు అన్నాడు నవ్వుతూ రండి అని నవ్వుతూ లోపలికి ఆహ్వానించింది వీణ రాజన్ యాదవ్ లోపలికొచ్చి మీకోసం చిన్న కానుక అన్నాడు చేయిచాపి వీణ మొహమాట పడుతూనే ప్యాకెట్ అందుకొని ఓపెన్ చేసింది ఖరీదైన విమలపించిన రంగు చీర చూడగానే ఆమె మనస్సు పులివిప్పని ఇంత ఖరీదైన చీర అని ఆమె అంటుంటే ఆ మాటలకు అడ్డుతగిలాడు రాజన్ నేను మీ పెళ్లికి రాలేదు ఇది నా మ్యారేజ్ గిఫ్ట్ అనుకోండి ఓ షోరూంలో అందమైన బొమ్మ కట్టిన చీర చూడగానే మీరే గుర్తుకొచ్చారు ఈ చీరలో మీరు ఎంత అందంగా ఉంటారో చూద్దామని తెచ్చాను అన్నాడు రాజన్ ఆమె వైపే చూస్తూ అతని మాటలకు వీణముఖం ఎర్రబారింది మనసులోని భావాలను కప్పిపుచ్చుకుంటూ చాయ్ తెస్తాను అంటూ లోపలికి వెళ్ళి నిమిషంలో వేడివేడి ఛాయ్ తెచ్చి ఇచ్చింది చాయ్ కప్పు అందుకుంటూ రాజన్ తన చేతి వేళన కావాలని వీణ చేతి వేళ్లకు తరలించాడు ఓ గంటసేపు రాజన్ తన మాటల చాతుర్యంతో ఆమెను బాగా నవ్వించి వెళ్ళిపోయాడు ఓ వారం గడిచింది వీణ మనసు అదోలా ఉంది రాజన్ ప్రతీక్షను ఆమె గుర్తుకొస్తున్నాడు వారం రోజులుగా అతను ఎందుకు రాలేదో ఆమెకు అర్థం కాలేదు తన గురించి తన అందం గురించి ఏమాత్రం ఆసక్తి చూపిన భర్తను తన పట్ల తన అందం పట్ల ఎంతో ఆరాధన చూపే రాజన్ను పోల్చి చూసుకున్న వేణ మనస్సు రాజన్ వైపు మొగ్గింది సరిగ్గా అదే సమయంలో కాలింగ్ బెల్ మోగడంతో చప్పును వెళ్లి తలుపు తెరిచింది ఎదురుగా రాజన్ అతన్ని చూడగానే ఆ ముఖం సంతోషంతో విప్పారింది ఆమె ముఖంలోని భావాలు గమనించిన రాజన్ లోపలే కుంగిపోయాడు ఉన్నాడా అంటూ లోపలికొచ్చాడు మీరు ఆయన కోసమే వస్తే వెళ్ళిపోండి ఆయన లేరు అంది వేణా తెచ్చిపెట్టుకున్న కోపంతో అయ్యో నేను నీకోసమే వచ్చాను నీకోసమే దీన్ని తెచ్చాను ఒకసారి దీన్ని కట్టుకుంటే చూడాలని ఉంది అంటూ ఒక ప్యాకెట్ అందించాడు ఆ ప్యాకెట్లో నైటీ ఉంది అది చూడగానే ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడింది పాము కుబుసల్లా మెత్తగా ఉన్న నైటీ దాదాపు ట్రాన్స్పరెంట్గా ఉంది దాన్ని వేసుకుంటే తను ఎలా ఉంటుందో ఆమెకు అర్థమైంది రాజన్ మనసులోని భావం అర్థం కావడంతో ఆమె గుండెలు తడదడలాడాయి ప్లీజ్ ఒక్కసారి వేసుకోండి అన్నాడు రాజన్ వీణ నైటీ తీసుకుని లోపల గదిలోకి వెళ్ళింది చీరా జాకెట్ తీసేసింది నైటీ వేసుకోబోతుండగా రాజన్ ఆమె ఆమెనున్నటి భుజాలపై పడ్డాయి వీణ చెప్పులు వెనుతిరిగింది రాజన్ ఆమెను గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు ఆమె గువ్వల అతని గుండెలో ఒదిగిపోయింది రాజన్ కోరికతో ఆమెను మంచం మీద తోసి ఆమె మీద పడ్డాడు వీణ చుట్టూ చేతులు వేసింది అలా మొదలైన వారి మధ్య సంబంధం చాలా కాలం కొనసాగింది అవకాశం ఒంటరిదనం దొరకగానే ఇద్దరు కోరికలు తీర్చుకునేవారు రోజు పదకొండు గంటలకు కానీ ఇంటికి చేరుకోడు వీరేంద్ర కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా ఆ రోజు రాత్రి సమయం అయింది వీణ రాజనులు ఇద్దరు పడగదిలో సుఖాల్లో తేలిపోతున్నారు ఒంట్లో నలతగా ఉండడంతో తొందరగా ఇంటికి వచ్చేశాడు వీరేంద్ర కాలిప్పలు నొక్కబోతున్న వాడల్లా గుమ్మం బయట చెప్పులు చూసి ఆశ్చర్యపోయాడు అవి రాజం చెప్పులుగా గుర్తుపట్టడానికి అతడికి ఎంతోసేపు పట్టలేదు ఒక్క క్షణం ఇదేంటి అనుకున్నాడు కానీ మరుక్షణంలో అతడికి ఏదో ఆలోచన వచ్చి ఒలికిపోయాడు కలవరం భయం కోపం నిస్సహాయత ఒక్కొక్కటిగా తను కమ్ముకున్నాయి ఆలోచనలో పడ్డాడు ఏదో స్ఫురించినట్టు చప్పుడు చేయకుండా ఇంటి వెనక వైపు వెళ్ళాడు సైకిల్ ఊచతో పెరటి తలుపు అడిగ తీసి పిల్లిలో అడుగులు వేస్తూ పడగదిలోకి వెళ్ళాడు కళ్ళెదురుగా కనిపించిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయాడు వీరేంద్రను చూడగానే వీణ రాజన్లిద్దరు అదిరిపడ్డారు వీరేంద్ర కోపంతో రాజని మీదకు దూకాడు అయితే రాజన్ అతన్ని బలంగా మంచం మీద నుంచి కిందకు తోశాడు వీరేంద్ర నేల మీద పడిపోగానే రాజన్ అతని మీద పడ్డాడు ఇద్దరి మధ్య బలంగా పెనుగులాట జరిగింది ఆ పెనుగులాటలో రాజన్ అతని గొంతు గట్టిగా బిగించి పట్టుకున్నాడు ఉడుంపట్టు పట్టి ఎంతకీ వదలకుండా గట్టిగా నులిమి చంపేశాడు ఊపిరాడకు చనిపోయాడు వీరేంద్ర అచేతండే పడిపోయిన భర్తను చూసి వీణ వణికిపోయింది రాజన్ ఆమెకు ధైర్యం చెప్పాడు ఇక చేసేదేం లేదు ముందు మనల్ని మనం కాపాడుకోవాలి నేను చెప్పినట్టు విను శవాన్ని మాయం చేయాలి అందుకోసం మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు అంటూ ఒక ఉపాయం చెప్పాడు రాజన్ ఇద్దరూ కలిసి వీరేంద్ర శవాన్ని పెరట్లోకి మోసుకెళ్లారు కాంపౌండ్ వాళ్ళను అనుకున్న సెప్టిక్ ట్యాంక్ కాంక్రీట్ మూతను కష్టపడి పక్కకు జరిపి సవాని ట్యాంకులో జార విడిచి స్లాబ్ను యథాప్రకారం మూసేశారు ఆ విధంగా వీరేంద్ర హత్య జరిగింది వీణ ద్వారా నిజం కక్కించిన పోలీసులు వెంటనే రాజన్ను అదుపులోకి తీసుకున్నారు దోషులు తప్పించుకునే అవకాశం లేకుండా ఇన్స్పెక్టర్ నారాయణరావు కేసును పకడ్బందీగా తయారు చేసి వీణ రాజన్ను కోర్టులో హాజరుపరిచాడు ప్రస్తుతం నేరస్థులు జైల్లో ఉన్నారు క్షణికావేశానికి లోనై బంగారం లాంటి జీవితాన్ని కాపురాన్ని పాడు చేసుకునేవారు ఒక క్షణం ఆగా ఆలోచిస్తే ఇలాంటి సంఘటనలు జరగవు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ థ్యాంక్ యూ